హలో అండి, నేను మీ సునీత. ఈ వీడియోలో మీకు శివరాత్రి రోజున పాటించవలసిన 5 ముఖ్యమైన విధి విధానాలు ఏమిటి, అవి పాటించడం వల్ల మనకి త్వరగా స్వామివారి అనుగ్రహం ఎలా కలుగుతుంది, ముఖ్యంగా జీవితంలో ఒక్కసారైనా సంపూర్ణంగా శివరాత్రి పర్వదినాన్ని విధి విధానాలతో పాటిస్తే ఆ జన్మ సార్థకమవుతుంది. శివరాత్రి రోజున ఏ సమయంలో పూజ మరియు అభిషేకం, జాగరణ చేసుకోవాలి అనే విషయాలన్నీ చెప్తాను. మహాశివరాత్రి రోజున పాటించవలసిన 5 ముఖ్యమైన విధి విధానాలు ఏమిటంటే శివనామస్మరణ, ఉపవాసం, జాగరణ, శివయ్యకి అభిషేకం, బిల్వపత్రాలతో అర్చన. ఈ 5 విధి విధానాలు పాటించడం వల్ల జన్మ జన్మల పాపాలు పోతాయో పోవో నేను చెప్పలేను, కానీ ఈ జన్మలో మనకి రాబోయే రోజులు మాత్రం చాలా బాగుంటాయి అనేది మాత్రం నేను చెప్పగలను. శివరాత్రి రోజున ఎన్ని పంచామృతాలతో అభిషేకం చేసినా సరే తప్పకుండా గంగాజలంతో అభిషేకం చేస్తే స్వామివారు ప్రీతి చెంది మనకి ఉన్న దారిద్ర్యం, పాపం శీఘ్రంగా పోయి 100 రెట్ల పుణ్య ఫలితం వస్తుంది. గంగాజలం మన ఇంట్లో మన పూజా రూమ్లోనే ఎలా తయారు చేసుకోవాలో మీ అందరి కోసం నేను చేస్తూ మీకు చూపిస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిగా శుభ్రమైన ఒక రాగి చెంబు లేదా ఇత్తడి, వెండి చెంబు తీసుకొని దానిలో నిండుగా మంచినీటిని పోయాలి. ఆ నీటిని గంగాదేవిగా భావించి పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఓం గంగాదేవి నమః అనే మంత్రంని అనుకుంటూ కొన్ని పసుపు అక్షంతలు వేసి గంగాదేవిని ఆవాహనం చేసుకోవాలి. తర్వాత ఆ నీటిలో పసుపు, కుంకుమ, గంధం, పచ్చకర్పూరం వేసుకుని ఒక పుష్పాన్ని సమర్పించి గంగాదేవి పూజని చేసుకుని గంగాజలంగా మార్చుకోవాలి. ఆ తరువాత అతి ముఖ్యమైన బిల్వపత్రం, పచ్చకర్పూరం వేసి ఆ జలాన్ని ఎంతో పవిత్రమైన పుణ్య గంగాజలంగా తయారు చేసుకోవాలి. ఈ ఒక్క జలాన్ని తయారు చేసుకుని జాగరణ చేస్తూ జాము జామున అభిషేకం చేస్తే ఆ శివయ్య అనుగ్రహం ఈజీగా పొందవచ్చు. మొదటిగా శివయ్యకి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేయాలి, ఎన్ని ద్రవ్యాలతో అభిషేకం చేస్తే మంచిదో చేస్తూ చూపిస్తాను. అభిషేకంకి కావాల్సింది మొదటిగా శుద్ధ జలం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పంచామృతం, విభూది, గంధం, పసుపు, అక్షంతలు ఇలా అన్నీ ముందుగా పూజా రూమ్లో ఏర్పాటు చేసుకోవాలి. శివరాత్రి రోజున మొట్టమొదటిగా పాటించవలసినది అభిషేకం. ఈ అభిషేకం ఎంతో నమ్మకంతోనూ ఇష్టంగా, మరీ ముఖ్యంగా సంకల్ప బలంతో ఎవరు చేసినా కూడా స్వామివారికి ఇచ్చే ఫలితం ఎవ్వరూ ఊహించలేరు. నమ్మి చెయ్యండి, చాలా మంచి జరుగుతుంది. ముందుగా గంగాజలంతో అభిషేకం చేసుకుని ఆ తరువాత పంచద్రవ్యాలు, మంగళకరమైన ద్రవ్యాలు, ఆ తరువాత పండ్ల రసాలు, పంచామృతతో అభిషేకం చేసుకుని అక్షంతలు, పుష్పంని సమర్పించి స్వామికి తప్పకుండా హారతి ఇవ్వాలి. అభిషేకం చేసే ముందు పసుపు అక్షంతలు వేసి స్వామిని ఆవాహనం చేసుకోవాలి.
ఆవాహనం అంటే ఏదో అని భయపడాల్సిన అవసరం లేదు. స్వామివారికి మంత్రం ఓం నమః శివాయ అని స్మరిస్తూ స్వామివారికి మనం ఏర్పాటు చేసిన ఆసనం పైన కూర్చున్నట్లుగా ఊహించుకొని అభిషేకం చేయడం. ఇలా చేయడం వల్ల మనకి స్వయంగా స్వామికి అభిషేకం చేసిన ఫలితం వస్తుంది. ఆ మహాశివుడు అభిషేక ప్రియుడు కనుక ఈ మహాశివరాత్రి నాడు ఉపవాసం, జాగరణ చెయ్యాలి అనుకునేవారు తప్పకుండా సూర్యుడు అస్తమించిన తరువాత 5 నుంచి 6 గంటలకి ఒకసారి, ఆ తరువాత 8 నుంచి 9కి మరియు ముఖ్యంగా 12 గంటలకి అభిషేకం చేసి ఆ మహాశివుడిని తప్పకుండా ఆరాధించాలి. లాస్ట్గా బ్రహ్మముహూర్తంలో 4 గంటలకి అభిషేకం చేసి పూజని ప్రారంభించి పంచోపచారాలతో పూజని చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మహాశివరాత్రి పూజా ఫలితం దక్కుతుంది. ఈ పవిత్రమైన మహాశివరాత్రి రోజు మన ఇంట్లోనే శివలింగంకి అభిషేకం, పూజ చేసుకుని ఆ శివపార్వతుల ఆశీస్సులు పొందే మహాపవిత్రమైన పర్వదినం కనుక ఇలా అభిషేకం చేస్తూ గంగాధరుడు, నీలకంఠుడు, త్రినేత్రుడు, చంద్రశేఖరుడు మీకు నచ్చిన శివమంత్రాలను చదువుకుంటూ అభిషేకం చేసుకోవాలి. ప్రతి ద్రవ్యానికి ఒక సమస్య తీర్చే ఫలితం ఉంటుంది కనుక ఈ మహాశివరాత్రి రోజున ఆ ప్రత్యేకమైన ద్రవ్యాలతో అభిషేకం చేసుకొని మన సమస్యల్ని తొలగించుకోవచ్చు. శివయ్యకి అభిషేకం చేయడానికి తప్పకుండా శివలింగం కావాలి. మీ దగ్గర ఉన్న ఏ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. మీ దగ్గర లింగం లేదు అనుకుంటే మట్టితోనైనా శివలింగాన్ని చేసుకొని నేను చూపించిన ద్రవ్యాలని కొంచెం కొంచెంగా వేసుకొని అభిషేకం చేసుకోవచ్చు. శివలింగం ఉన్నవాళ్ళు మాత్రం మీరు ఉపయోగించే బౌలు, గ్లాసు, చెంబు ఏదైనా సరే ద్రవ్యాలను నిండుగా తీసుకొని అభిషేకం చేయాలి. సగం సగం పొయ్యకూడదు. ప్రతిదీ తెలుసుకొని పాటించడం వల్ల శీఘ్రంగా పుణ్య ఫలితం దక్కుతుంది. మన దగ్గర ఉన్న ద్రవ్యాలతో అభిషేకం చేసిన తర్వాత గంగాజలం, శుద్ధ జలంతో అభిషేకం చేసుకొని స్వామికి కొంచెం అక్షంతలు సమర్పించి తప్పకుండా హారతి ఇవ్వాలి. ఆరోగ్యం బాగలేక ఉపవాసం ఉండలేని వారు, ఇన్ని ద్రవ్యాలతో అభిషేకం చేయలేము అనుకునేవారు శివయ్య పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనుకుంటూ గంగాజలంతో అభిషేకం చేసుకుని స్వామివారి ఆశీస్సులను పొందవచ్చు. మంచి మనసుతో దోసెడు ఉదకమును సమర్పించిన ఎంతో సంతోషంగా స్వీకరిస్తాడు ఆ మహాశివుడు. ఇది అందరూ గమనించాలి. మంచి మనసు, భక్తి, శ్రద్ధ లేని గొప్ప గొప్ప పూజలు వృధాని అని తెలుసుకోవాలి. అభిషేకం పూర్తయిన తరువాత స్వామిని ఏర్పాటు చేసుకోవడానికి ముందుగా పూజా రూమ్ని శుభ్రపరచుకొని చిన్న పీటని ఏర్పాటు చేసుకోవాలి. లేదా పసుపుతో అలికి ముగ్గును వేసుకొని పీఠం ఏర్పాటు చేసుకోవచ్చు. శివరాత్రి రోజున జాము జామున అభిషేకం చేయాలి కనుక మనం ముగ్గు వేస్తే ప్రతిసారి క్లీన్ చేయడం కష్టంగా ఉంటుంది. అందుకని ఇలా చిన్న పీటలు ఉండి వేసుకుంటే త్వరగా అభిషేకం చేసుకొని అలంకరించుకోవచ్చు. కనుక మీకు కుదిరినట్లుగా పీఠం ఏర్పాటు చేసుకోవాలి.
మీ దగ్గర శివలింగంతో పాటు నందీశ్వరుడు కూడా ఉంటే అభిషేకం చేసేటప్పుడు ముందుగా నందీశ్వరుడికి అభిషేకం చేయాలి. ఆ తరువాత శివలింగానికి అభిషేకం చేయాలి. శివయ్య నందీశ్వరులకి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఏర్పాటు చేసుకున్న పీఠం పైన కొంచెం అక్షంతలు వేసి మొదటిగా శివయ్యను, ఆ తర్వాత నందీశ్వరుని ఏర్పాటు చేసి నా దగ్గర ఉన్న రుద్రాక్షమాలను వేశాను. ఈరోజు రుద్రాభిషేకం చేసిన రౌద్రం చదివినా చాలా మంచిది. అంతేకాదు, ఈ రోజున శివయ్యకి రుద్రాక్ష మాల, రుద్రాక్షను సమర్పించి కుదిరితే రుద్రాక్ష దీపమును కూడా ప్రత్యేకంగా పెట్టుకోవచ్చు. శివరాత్రి రోజున చేసుకునే పూజ, అభిషేకం, జాగరణ ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండడానికి పసుపు గణపతిని చేసుకొని ఒక తమలపాకు పైన ఏర్పాటు చేసి కుంకుమ బొట్లు పెట్టి స్వామి ముందు ఏర్పాటు చేసుకుని కొంచెం అక్షంతలు వేసుకోవాలి. లక్ష్మీదేవి నుండి ఉద్భవించిన బిల్వవృక్షం శివుడికి ఎంతో ప్రీతికరమైనది కనుక స్వామికి ఇరువైపులా 2 బిల్వ వృక్షాలను ఏర్పాటు చేస్తున్నాను. ఈ మహాశివరాత్రి రోజున బిల్వ వృక్షాన్ని చూసినా తాకినా కూడా మన పాపాలు తొలగుతాయి. అంతేకాదు, బిల్వపత్రాలను శివరాత్రి రోజున సమర్పించేటప్పుడు బిల్వ వృక్షం వేరులో బ్రహ్మ, మధ్యలో విష్ణు, పైభాగంలో శివుడు నివాసం చేస్తారని భావించి సమర్పిస్తున్నాను. ఓం నమః శివాయ అనుకుంటూ స్వామికి సమర్పించాలి. ఈ రోజున భక్తితో ఉపవాసం ఉండి బిల్వాష్టకంని ప్రదోష కాలంలో 108 సార్లు పారాయణం చేసి ఒక్క బిల్వపత్రం సమర్పిస్తే వేల యజ్ఞాలు చేసిన ఫలితం వస్తుంది. ఇప్పుడు శివరాత్రి ఏ రోజున వచ్చింది, ఏ సమయంలో పూజ అభిషేకం చేసుకోవాలో చెప్తాను. ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం రోజున మహాశివరాత్రిని జరుపుకోవాలి. మాఘమాస బహుళ చతుర్దశి తిథి ఫిబ్రవరి 15వ తేదీ సాయంత్రం 5:05 ప్రారంభమై 16వ తేదీ సోమవారం సాయంత్రం 5:34 ముగుస్తుంది. కాబట్టి శివారాధనకు అత్యంత పవిత్రమైన నిశిత కాలం ఆదివారం అర్ధరాత్రి వస్తుంది. కనుక ఆ సమయంలో లింగోద్భవ కాలం 11:55 నుంచి 12:56 వరకు ఉంటుంది. తప్పకుండా ఆ సమయంలో అభిషేకం, బిల్వపత్రాలతో అర్చన ఎంతో ముఖ్యమైనవి. తప్పకుండా ఆ సమయంలో శివారాధన చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలలో చెప్పబడి ఉంది. స్వామికి ఇష్టమైన శంకు పుష్పాలను అలంకరించి స్వామికి ముందు పుష్పాలతో అలంకరణ చేస్తున్నాను. శివరాత్రి రోజున కొన్ని ప్రత్యేకమైన దీపాలను పెట్టుకోవచ్చు. అవి ఏమిటంటే అఖండ దీపం, నారికేళ్ల దీపం, పిండి దీపం, రుద్రాక్ష దీపాలను పెట్టుకోవచ్చు. ఇలాంటి ప్రత్యేకమైన దీపాలను వెలిగించేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. అవి తెలుసుకొని మీకు నచ్చిన దీపాలను పెట్టుకోండి. నేను ఇప్పుడు మీకు అఖండ దీపాన్ని శివరాత్రి రోజున ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను.
శుభ్రపరచుకున్న రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకుని గంధంతో ప్లేట్ పైన స్వస్తిక్ వేసి కుంకుమ బొట్లు అలంకరించి అఖండ దీపం పెట్టుకోవడానికి ఒక పెద్ద ప్రమిదని తీసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నేను మీకు చూపించడానికి ఒక చిన్న ప్రమిదను చూపిస్తున్నాను. మీరు పెద్ద ప్రమిదను తీసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అఖండ దీపం పెట్టుకునేవారు ఒత్తి పెద్దదిగా వేసుకోవాలి. అంతేకాదు కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. అలా జాగ్రత్తలు తీసుకునేటట్లు ఉంటే అఖండ దీపం పెట్టుకోండి, లేదా కామాక్షి దీపం పెట్టుకొని అప్పుడప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటూ జాగరణ చేయవచ్చు. స్వస్తిక్ వేసుకున్న ప్లేట్లో 3 లేదా 5 పిరికిళ్ళు బియ్యం అక్షంతలు వేసి అఖండ దీపం పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులని ఒక ఒత్తిగా వేసి అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. శివరాత్రి రోజున ఉపవాస నియమాలు ఏమిటంటే, ఆదివారం రోజున శివరాత్రి వచ్చింది కనుక శనివారం రాత్రి నుంచే పాటించాలి. శనివారం రాత్రి అల్పాహారం లేదా పాలు త్రాగి భూశయనం చేయాలి. ఉదయాన్నే నదీ స్నానం లేదా మీకు కుదిరినట్లుగా సూర్యుడు ఉదయించక ముందే స్నానం చేసి గంగా దీపాలను వెలిగించాలి. గంగా దీపం, నారికేళ్ళ దీపం ఎలా పెట్టాలో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. అఖండ దీపం గజలక్ష్మి దీపాలలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వేసి ఏకవత్తితో దీపాలను వెలిగించి అక్షంతలు పుష్పాలని సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి. ఆ తరువాత అక్షంతలు పుష్పాలను బిల్వపత్రాలను తీసుకొని స్వామి అమ్మవార్లని ఆవాహనం చేసుకొని పంచోపచారాలతో పూజను చేసుకోవాలి. ఆ మహాశివుడికి గణపతికి అక్షంతలు పుష్పాలను సమర్పించి కర్పూర హారతి లేదా పంచహారతిని ఇవ్వాలి. ఆ తరువాత శివయ్యకి బిల్వపత్రాలతో అర్చన చేసుకోవచ్చు లేదా శివ సహస్రనామాలు పారాయణ చేయవచ్చు. ఈరోజు ఉపవాసం, జాగరణ, అభిషేకం ఎంత ముఖ్యమో స్వామివారి నామాలు చదువుకుంటూ స్వామివారి దగ్గరగా ఉండడం కూడా ఎంతో పుణ్య ఫలితం దక్కుతుంది. ఉపవాసం ఉండేవాళ్ళు వేడిగా వండినవి తినకూడదు. పాలు, పండ్లు తీసుకోవచ్చు. పండ్లతో చేసిన పంచామృతం స్వామికి సమర్పించి ప్రసాదంగా కొంచెం తీసుకోవచ్చు. ఉపవాసం పూర్తిగా ఉండగలిగిన వాళ్ళు అది కూడా తీసుకోకపోవడం చాలా మంచిది.
Shivaratri రోజున స్వామికి విభూతితో అర్చన చేసి స్వామివారికి సమర్పించాలి. బిల్వపత్రాలతో తప్పకుండా ఈరోజు అర్చన చెయ్యాలి. స్వామికి పంచామృతం కోసం కొన్ని రకాల పండ్లని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకొని పాలు, తేనె, చక్కెర, నెయ్యి వేసి పంచామృతాన్ని ప్రసాదంగా పెట్టుకోవచ్చు. లేదా పాలు, పండ్లు మీకు కుదిరిన నైవేద్యాన్ని స్వామికి సమర్పించవచ్చు. శివయ్యకి ఎంతో ప్రీతికరమైన బిల్వపత్రాలని ఈరోజు పూజలో ఉండేటట్లు చూసుకోవాలి. ఈ బిల్వపత్రాలను స్వామికి సమర్పించేటప్పుడు ముందుగా కొమ్మల నుండి శుభ్రమైన పత్రాలను తీసుకోవాలి. అంతేకాని కొమ్మలు కొమ్మలుగా స్వామికి సమర్పించకూడదు. అంతేకాదు, కుదిరితే బిల్వపత్రం త్రిదళంగా ఉండేటట్లు చూసి పూజకు ఉపయోగించుకోవాలి. నేను చేసిన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి.